ఇక్కడ హెడ్ బోర్డ్లో స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ కింద బ్యాక్ సైడ్ స్టోరేజ్ ఉంటుంది.
అచ్చా, బ్యాక్ సైడ్ కూడా ఉంది. ఓకే.
ఇక్కడ కూడా one side drawer, one side lift, one side lifting ఉంటుంది. ఇలా డ్రావర్ వన్ సైడ్ లిఫ్టింగ్ ఉంటుంది.
ఓకే.
అక్కడ లిఫ్టింగ్ స్టోరేజ్ ఉంటుంది. ఇది ఓన్లీ 21,000కి. ఓన్లీ కాట్ వచ్చేసి 21,000.
ఓ వావ్, ఓన్లీ 21,000కే ఇస్తున్నారు అనమాట.
అవునండి.
కాట్ చాలా బాగుంది చూడండి. స్టోరేజ్ స్పేసెస్ ప్రతి చోట ఎక్కువ ఎక్కువ ఉన్నాయి మనకి.
అట్లా దీంట్లో ఈ డిజైన్ ఈ రేంజ్లో కూడా మీకు 15-20 డిజైన్స్ ఉంటాయి. అన్ని డిస్ప్లేలో పెట్టలేము కాబట్టి ఫొటోస్ ఉంటే మనం చూసి తీసుకోవచ్చు.
అవును. సో ప్రతి దాంట్లో మోడల్స్, డిజైన్స్, కలర్ ఆప్షన్స్.
100% 100% ఉంటుంది మనకి.
సో చూస్తున్నారుగా, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
దీంట్లో కూడా మీకు క్వీన్ సైజ్ కానీ కింగ్ సైజ్ కావాలన్నా కూడా అట్లా మనం చేసుకోవచ్చు.
సో ఈ మోడల్లో ఇది, ఆ మోడల్లో అది, ఏది అడిగినా ఇస్తారు.
అట్లా డిఫరెంట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇవి కాకుండా చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, అవి కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే. సో ఇవి మాత్రమే కాకుండా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయట, చూద్దాం.
యా, ఇదే డిస్ప్లేలో 25 to 30 models ఉంటాయి, మీరు అన్నీ చూసుకోవచ్చు. దీంట్లో కూడా దివాన్ కమ్ బెడ్ అనమాట.
ఓ వావ్, సేమ్ దివాన్లా ఉంది చూడటానికి.
నార్మల్గా అయితే దివాన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది మీకు, ఇలా స్టోరేజ్ ఉంటుంది.
వావ్.
దీంట్లో కూడా పిల్లోస్ అవి పెట్టుకోవచ్చు. ఇలా మ్యాటర్స్ వేస్తే ముగ్గురు ముగ్గురు ఈజీగా పడుకోవచ్చు అన్నమాట. ఇలా ముగ్గురు ఈజీగా పడుకోవచ్చు.
అచ్చా, దివాన్ కమ్ బెడ్ చాలా బాగుంది.
దివాన్ కమ్ బెడ్, దివాన్ కమ్ బెడ్ అనమాట. అంటే బెడ్ నైట్ బెడ్ లాగా చేసుకోవచ్చు, డే టైంలో దివాన్ లాగా వాడుకోవచ్చు.
వెరీ నైస్, వెరీ నైస్. చిన్నపిల్లలకు కూడా ఈజీగా ఉంటుంది ఎక్కడానికి కానీ దిగడానికి కానీ, చాలా ఈజీగా ఉంది.
ఈజీగా ఈజీగా ఉంటుంది.
చాలా చాలా బాగుంది. కొత్త మోడల్ అండి ఇది.
ఇది ఓన్లీ, అవును, ఓన్లీ 23,000కి అనమాట విత్ మ్యాట్రస్.
అచ్చా, విత్ మ్యాట్రెస్ 23,000కే వస్తుంది. వావ్.
విత్ మ్యాట్రస్ 23,000కి వస్తుంది.
సో ఈ టోటల్ మ్యాట్రెస్తో వచ్చేస్తుంది అంటే.
అవును, 6x6 inner size ఉంటుంది. ముగ్గురు ఈజీగా పడుకోవచ్చు మనం.
వావ్, సో
దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి, ఒక 15-20 మోడల్స్ డిజైన్స్ ఉంటాయి, అవి కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు.
వెరీ నైస్, చాలా బాగుంది.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకి.
ఇక్కడ కూడా కుషనింగ్ వచ్చినట్టుందిగా.
ఇక్కడ కూడా బ్యాక్లో కుషనింగ్ ఉంటుంది మనకి.
వెరీ నైస్ అండి. సో అలాంగ్ విత్ మ్యాట్రెస్ ఇస్తున్నారట 23,000కి దివాన్ కమ్ బెడ్. చాలా బాగుంది చూసారా ఇప్పుడు రీసెంట్.
ఈ చిన్న చిన్నవి కూడా వుడ్లో కట్ చేసి మనం పెయింట్ చేస్తాం అనమాట. చాలా బాగుంటుంది. వితౌట్ పాలిష్, న్యాచురల్, ఇవన్నీ న్యాచురల్ గ్రెయిన్స్ అనమాట.
Wow, teak wood complete.
Purely teak, complete teak wood. ఇది ఓన్లీ 25,000కి అనమాట.
అచ్చా, ఓన్లీ 25,000 total teak wood.
జనరల్గా మనం 32,000కి ఇక్కడ ఇస్తాం మనము. మన గురించి 25,000కి ఇస్తాం అనమాట.
Okay. So ఎవరైతే మన వ్యూవర్స్ చూస్తున్నారో, ఈ వీడియో చూసే వాళ్ళందరి కోసం అతి తక్కువ ప్రైజెస్కి పెట్టారండి. కావాల్సిన వాళ్ళు వెంటనే కింద నెంబర్ ఉంది కదా, కాల్ చేసేయచ్చు.
కాల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. మన 2 స్టోర్స్ ఉన్నాయి, కొంపల్లి దూలపల్లిలో ఒకటి, ప్లస్ బోయిన్పల్లిలో ఒకటి ఉంది. కింద అడ్రస్లో ఫోన్ నెంబర్స్ ఉంటాయి, దాన్ని కాల్ చేసి మీరు ఎక్కడైనా విజిట్ చేసుకోవచ్చు.
సో మీకు బోయన్పల్లి నియర్ బై ఉంటే మీరు అక్కడికి వెళ్ళొచ్చండి. ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా ఇటు వచ్చి తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి, రండి చూద్దాం.
ఇది హెడ్ బోర్డ్లో ఇలా కుషన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి టీ లో ఉంటుంది మొత్తం ఫ్రేమ్ వచ్చేసి, ఇది కుషనింగ్ ఉంటుంది అనమాట. దీంట్లో స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్ తీసుకోవచ్చు, వితౌట్ స్టోరేజ్ కావాలంటే వితౌట్ స్టోరేజ్ తీసుకోవచ్చు. వితౌట్ స్టోరేజ్ వచ్చేసి 24,000కి వస్తుంది అనమాట. ఇది వితౌట్ స్టోరేజ్ 24,000కి వస్తుంది, విత్ స్టోరేజ్ 29కి వస్తుంది మనకి.
ఓకే. ఓకే, జస్ట్ ఒక 3-4 థౌసండ్ డిఫరెన్స్ ఉందండి.
స్టోరేజ్కి కంపల్సరీ 5,000 డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఓకే, ఆల్మోస్ట్ 5 వరకు స్టోరేజ్ డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఎలా కావాలో అలా చూస్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఇది complete dining table, 4 seater dining table అనమాట. ప్యూర్లీ టీక్ వుడ్ అనమాట. 4 by 2.5 వస్తుంది. ఈ బేస్ కానీ చైర్స్ కానీ మొత్తం టీక్ వుడ్ ఉంటాయి. ఈ టాప్ వచ్చేసి ఎండిఎఫ్ ఉంటుంది మనకి. ఇది డిటాచబుల్ ఉంటుంది. ఇది ఓన్లీ 16,500కే వస్తుంది మనకి.
16,500 only.
Only 16,500లో 4 seater.
wow,
దీంట్లో 6 కావాలన్నా 6 చేసుకోవచ్చు, 8 సీటర్ కావాలన్నా 8 సీటర్ చేసుకోవచ్చు అనమాట.
ఎన్ని కావాలో అన్నీ అయితే మీకు నచ్చినట్టు తీసుకెళ్ళొచ్చండి. కాస్ట్ అయితే చెప్పేస్తున్నారు, దేనికంత అనేది మీరు తీసుకునే దాన్ని బట్టి డిపెండ్స్.
అదే దాంట్లో ప్రతి మోడల్లో మీకు ఇంకో 4 సీటర్ డిజైన్స్ వేరే ఉంటాయి.
ఇంకా
24,000కి వస్తుంది. కొంచెం గ్లాస్ టాప్తో పాటు ఉంటుంది. చైర్ కొంచెం హెవీ ఉంటుంది, టేబుల్ హెవీ ఉంటుంది. అది 4x3 size అనమాట. అది 24,000కి వస్తుంది.
చాలా బాగుంది, చాలా క్లాసిక్గా ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా
ఇది 6 సీటర్లో మీకు స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఈ 23,000కి వస్తుంది అనమాట. ఇది 6 seater 5x3 table ఉంటుంది.
wow, 23,000.
బేస్ టీక్ వుడ్ ఉంటుంది, టాప్ ప్లైవుడ్ వినియర్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ తీసుకోవచ్చు మనం. ఓన్లీ 23,000కి అనమాట.
ఓన్లీ 23,000కి ఇవి టోటల్ 6 వచ్చాయా?
6 చైర్స్ వస్తాయి.
6 చైర్స్.
దీంట్లో 4 కావాలన్నా కూడా 4 తీసుకోవచ్చు మనం, 8 కావాలన్నా 8 తీసుకోవచ్చు.
8 కావాలన్నా 8 తీసుకోవచ్చు. Very nice.
By order 1 week 10 days time తీసుకుంటాము, తీసుకొని చేసి ఇచ్చేస్తాము. అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మీకు.
చూడండి, దాంట్లోనే ఇది వేరే 6 దాంట్లో ఇది కూడా బాగుంది.
దాంట్లో దాన్ని బట్టి ప్రైజెస్ అన్ని మీకు మారుతాయి అన్నమాట. ఇలా బ్యాక్ కుషన్స్ కూడా వస్తాయి మనకి. బ్యాక్ కుషన్ టైప్ కూడా ఉంటుంది అనమాట. చాలా కంఫర్టబుల్గా బాగుంటుంది మీకు.
ఓకే, కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇవి చక్కగా బాగుంటాయి కూర్చోడానికి.
ఇది కూడా సైజెస్ బట్టి వస్తాయి మనకి. అట్లా ప్రైస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి మీకు.